ధన్యవాదాలు సూర్యారావు. ఇక విజయవాడ వరద బాధితులకు విద్యుత్ ఉద్యోగులు అండగా నిలిచారు. ఒకరోజు జీతం పది కోట్ల అరవై లక్షల రూపాయల్ని సీఎం రిలీఫ్ ఫండ్ కు విద్యుత్ ఉద్యోగులు విరాళంగా ఇచ్చారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ నేతృత్వంలో విద్యుత్ ఉద్యోగుల జేఏసీ నేతలు సీఎం చంద్రబాబును కలిసి చెక్కును అందించారు. విద్యుత్ ఉద్యోగులు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలు అందించడంతో పాటు వారికి బాధితులకు ఆర్థిక సహాయము అందించారని మంత్రి కొనియాడారు.
మా విద్యుత్ ఉద్యోగులైతే నలుమూల నుంచి ఇక్కడికి వచ్చేసి, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చి గడిచిన పది రోజుల నుంచి ఇక్కడ పనిచేయడమే కాకుండా నిన్నటితోటి దాదాపు మూడున్నర నుంచి నాలుగు లక్షల పైన విద్యుత్ కనెక్షన్లన్నీ కూడా మళ్ళీ రివైవ్ చేసి అందరూ హౌస్ హోల్డర్స్కి అందరూ కూడా విద్యుత్ అందించడమే కాకుండా మా వంతు సహాయ సహకారాలుగా పనిచేయడమే కాకుండా మేము ఎంతో కొంత ప్రజలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ దాదాపు పది కోట్ల అరవై ఒక్క లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు ఇవాళ విద్యుత్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకరోజు శాలరీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అందించడం చాలా మంచి పరిణామం.
మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి విద్యుత్ ఉద్యోగుల జేఏసీ తరఫున పది కోట్ల అరవై ఒక్క లక్ష రూపాయలు మేము వన్ డే శాలరీని ఇవ్వడం జరిగింది. ఈరోజు విజయవాడ అంతా కూడా అతలాకుతలమైపోతే నారా చంద్రబాబు నాయుడు గారు రెయ్యనకుండా పగలనకుండా నిద్ర ఆహారాలు అన్నీ మానేసి ప్రజాసేవకే అంకితమై పనిచేసేటువంటి ముఖ్యమంత్రి గారికి మనము కూడా మేము కూడా తోడుగా ఉండాలనే ఉద్దేశంతో విద్యుత్ ఉద్యోగులు ఉన్నటువంటి కింద నుంచి పైదాకా అందరు అధికారులు, కార్మికులు అందరూ కలిసి వన్ డే శాలరీ మేము డొనేట్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.